నా పేరు సంతక ఉదయకుమారి. నేను మహిళా సంఘం ఆకివీడు టౌన్ సెక్రటరీని. అయితే రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు గురించి మనందరం కూడా ఒకసారి ఆలోచించాలి. అంగన్వాడీ వర్కర్సు, హెల్పర్స్ అందరూ కూడా గత నలభై రెండు రోజుల నుంచి ఈ సమ్మెలను చేస్తూ ఉంటే ప్రభుత్వం కనీసం ఎటువంటి దిగొచ్చి కనీసం చర్చల్లో కానీ అనుకూలంగా కానీ ఏ రకంగా ప్రతిపాదన మాత్రం చేయకుండా చేస్తోంది. అయితే దీన్ని ఖండిస్తూ మనం నిరాహార దీక్షలు అనేవి విజయవాడలో చేస్తూ ఉన్నాం. దానికి మద్దతుగా అందరం కూడా రైల్వే స్టేషన్కి బ ట్రైన్కి వెళ్ళాలని చెప్పిన ఉద్దేశంతో మేము అందరం అంగన్వాడీ వర్కర్స్తో కలిసి వెళుతూ ఉంటే దారి కాసి పోలీసులు మమ్మల్ని పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారు. అలాగే మమ్మల్నే కాదు, మిగతా వర్కర్స్, మిగతా అంగన్వాడీ టీచర్స్ అందరినీ కూడా ఎక్కడికక్కడ అరెస్టులు చేసి ఈ బస్సుల్లో నుంచి అలాగే ఎక్కడ ఉంచకుండా వాళ్ళని నానా రకాలుగా తిప్పుతూ ఈ ఎక్కడ ఉన్నామో తెలియకుండా వాళ్ళకి అలాంటి ప్రయత్నం చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని మనందరం కూడా బాగా గట్టిగా గర్జించవలసిన అవసరం ఉంది. కాబట్టి ఎటు ఇటువంటి పరిస్థితుల్లో ఉన్న ఈ రాష్ట్ర ప్రభుత్వం మనకు అవసరమా అని చెప్పి మనందరం కూడా ఒకసారి ఆలోచించాలి. ఇవి ఇప్పటికైనా సరే ఇన్ని రోజుల నుంచి ఆడ మహిళలు, ఆడకూతుళ్ళు ఇన్ని రకాలుగా ఇబ్బందులు పడుతూ ఇంట్లో ఇంత పరిస్థితి చేసుకుంటూ బయటకు వచ్చి మాకు జీతాలు పెంచండి, ఏవైతే మా సమస్యలు ఉన్నాయో సమస్యలు తీర్చండి మహాప్రభు అని చెప్పని మన జగన్ అన్నని అడుగుతూ ఉంటే కనీసం ఇప్పటికి కూడా ఈ ఇవి నెరవేర్చకుండా ఏమాత్రం చర్చలకు పిలవకుండా ఇటువంటి దుర్మార్గమైనటువంటి చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని మేమందరం కూడా గర్జిస్తున్నాం.
అంగన్వాడీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో ఒక anganwadi teachers and workers, helpers అందరూ కూడా వాళ్ళు చేపట్టిన కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు Chalo Vijayawada అనే కార్యక్రమాన్ని రాష్ట్ర స్థాయిలో వాళ్ళు పెట్టడం జరిగింది. దాన్ని దాని నిమిత్తం ఉన్నతాధికారుల ఆదేశాల ప్రకారం మాకు ఆకివీడు రైల్వే స్టేషన్ దగ్గర బస్ స్టాండు, అలాగే ఉప్పుటేరు దగ్గర ఒక చెక్ పోస్ట్ కూడా ఏర్పాటు చేసి చెక్కింగ్ చేస్తూ ఎవరన్నా కనిపిస్తే కనుక వాళ్ళని ఆపడం జరుగుతుంది. ఆ విధంగా మేము కొంతమందిని అదుపులో తీసుకోవడం జరిగింది. వాళ్ళ మీద ముందస్తు చర్యగా ప్రివెంటివ్ అరెస్ట్ కింద ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయడం జరిగింది.